Hi friends, welcome to our channel Telugu Muchata. Guppedantha Manasu serial fame Sai Kiran ఇటీవలే ఒక గుడ్ న్యూస్ ను చెప్పిన విషయం తెలిసిందే. త్వరలోనే తాను తండ్రి కాబోతున్నట్లు సోషల్ మీడియాలో ఆయన అభిమానులతో పంచుకున్నారు. అయితే తాజాగా శ్రీదేవి డ్రామా కంపెనీకి సతీ సమేతంగా సాయి వచ్చారు. దీంతో ఆయన భార్య శ్రవంతికి స్టేజ్ మీద సీమంతం జరిపారు శ్రీదేవి డ్రామా కంపెనీ టీం. కుంకుమ బొట్టు పెట్టి పసుపు గంధం రాసి చేతికి గాజులు వేసి ఆడపడుచులందరూ శ్రవంతికి సీమంతం జరిపించారు. ఇక చీర గాజులు ఆమె చేతికి ఇస్తూ ఒక ప్రాణం ఈ భూమికి రాబోతుంది అంటే చాలా సంతోషంగా ఉంది, చాలా సేఫ్ గా మీకు డెలివరీ కావాలని కోరుకుంటున్నాను అని ఇంద్రజ చెప్పారు. ఇదంతా చూసి సాయి ఎమోషనల్ అయిపోయారు. Thank you అండి, చాలా ఎమోషనల్ గా ఉంది అని సాయి అన్నారు. కోయిలమ్మ సీరియల్ తో కలిసి నటించారు శ్రవంతి అలాగే సాయి కిరణ్. ఇక గతేడాది సాయి కిరణ్ స్రవంతిని వివాహం చేసుకున్నారు. వీరిద్దరూ ఎప్పటి నుంచో మంచి ఫ్రెండ్స్. గతంలో సాయి కిరణ్ పుట్టినరోజు సందర్భంగా స్రవంతి ఫోటో షేర్ చేసి విషెస్ తెలియజేశారు. అలాగే పలు ఈవెంట్స్ ఫంక్షన్ కి కూడా వీళ్ళు కలిసి హాజరయ్యేవారు. చివరికి తమ స్నేహాన్ని పెళ్లి బంధంగా మార్చుకున్నారు. ఇక గాయని పి సుశీల గారికి సాయి కిరణ్ మనవడవుతారు. అలాగే సాయి కిరణ్ తండ్రి రామకృష్ణ గారు కూడా తెలుగులో మంచి సింగర్. అలాగే నువ్వే కావాలి సినిమాతో హీరోగా సాయి కిరణ్ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చారు. ఇక ఆ తర్వాత లయ హీరోయిన్ గా ప్రేమించు సినిమాలో నటించి సూపర్ హిట్ ను అందుకున్నారు. ఇక ఆ తర్వాత కొన్ని సినిమాల్లో నటించారు కానీ అనుకున్నంత గుర్తింపు రాలేదు. ఇక బుల్లితెరపై ఎన్నో సీరియల్స్ లో నటించి నటుడుగా మంచి గుర్తింపును సంపాదించుకున్నారు. భానుమతి సీరియల్లో కూడా సాయి కిరణ్ శ్రవంతి కలిసి నటించిన విషయం తెలిసిందే. ఈ విషయం తెలుసుకున్న అభిమానులు కంగ్రాచులేషన్స్ తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.